రాజధానము ప్రకటించుడు మహాత్మా. దేవ బ్రహ్మణ మాన్యములు విడసి దేవ బ్రహ్మణ మాన్యములు విడసి బట్టి సప్తపాదోది వేళాయ ప్రాజత గరుడ భూవలయమెల్ల నీకు దానంబుగా. పాపం వంతక చల్కలే కొదగిది బ్రహ్మార్పణబంధు దేవా విశ్రాంతిగా ఏలుకొంది కను నీవు ఆ చంద్రతారార్కముల ఆ విశ్రాంతిగా ఏలుకొంది కను నీవా చంద్రతారార్కముల్. రాజలక్ష్మి చిలక రాజలాంఛమ్మకు ఈ కిరీటము ధరించి ఈ దారుణీ చక్రము నిర్వక్రమగా పరిపాలించుడు మహాత్మా.
హరిశ్చంద్ర,
అయ్యా,
నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయం. నీకు దీర్ఘ ఆయురారోగ్యములు కలుగుగాక. నీకు దీర్ఘ ఆయురారోగ్యములు కలుగుగాక. హరిశ్చంద్ర, నీవింక నీ భార్యాపుత్రులతో మా రాజ్యం ఈడిపొమ్ము. సత్యకీర్తి మంత్రిత్వమునకై ఇచ్చటనే ఉండవలేను, తెలిసినదా? పొమ్మవలను.
మంత్రి సత్తమా సత్యకీర్తి, నీవింకా ఈ ముని ఆశ్రయించుకున్న కాలం ప్రభు ప్రభు.
ఇన్నాళ్ళు నన్ను ముద్దుగా పెంచావు, తమ మంత్రి పదవులు ఇచ్చావు. ఈ కౌశిని కూడా ప్రభు చిన్నతనం నుండి ప్రభు చిన్నతనం నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నల తోడగ పెంచి మన్నల తోడగ పెంచి తమ మంత్రి పదంబు నుంచి నట్టి ప్రభు లా కన్న గురుడవు నీవు కాలల పాలై పోవు ప్రభు. తమ సన్నిధి నుండ ప్రభు తమ సన్నిధి నుండ నాచుకొన జాలనట్టి కృతార్థులను కదా.
కలవేని రుణానుబంధమే. వదవ పునః సమాగమా వదవ పునః సమాగమ సుఖోన్నతుల మనకి జగాన్ లే. ఇది వరకెన్నడు కుడలిది చెవదాటములాదు మాట. ఇది వరకెన్నడు కుడలిది చెవదాటవు నాదు మాట. అతను కూడా పలుకులారచి ఈ సుదిగ ప్రసూతికి ఒక పదమును త్యజించుటను కలదే రుణానుబంధమే. వదవ పునః సమాగమా సుఖోన్నతుల మనకి జగానలే.
ఆ
ప్రభు.
సత్యకీర్తి, నీవింకనో కదలకున్నావేం? నీవు పోయి పురంబెల్ల అలంకరించి మదీయ పట్టాభిషేకమునకు చాట పంపము పంపావలకు.
ప్రభు, నేను పోయి ప్రభు.
హరిశ్చంద్ర, మాకు చాలా ప్రొద్దుపోయినది, నీవింకా ఇచ్చటం నక్కర్లేదు, పొమ్ము.
అట్లుంది మహాత్మా.
హరిశ్చంద్ర, ఉండుండము, ఇటు రమ్ము.
ఏమి మహాత్మా?
సింహాసనంపై కూర్చొని రాజ్యం వేలు మాకు కాని ఈ మణిభూషణములు నీకేలా? కావున మీ మీ నగలన్నీ మా ఆశ్రమందు దిగవిడిచి వెళ్ళము.
అట్లనే మహాత్మా, అట్లనే దిగడవచ్చు.
పొమ్మావలకు. అవునా, ఈ రాజేంద్రుడు ఎందును ఎందును లోబడుకున్నాడే? అవునవును, అంతటి సాధ్య అర్ధాంగి, అంతకు మించిన ప్రభుభక్తి గల మంత్రి. అంతేకాదు, ఇతడు సత్యమే దైవమని, దైవమొక్కటే సత్యమని బాహ్యముగా కనపడుతున్నవన్నీ అసత్యములను ఎరింగినవాడి హరిశ్చంద్రుడు అగుట చేత నాడు సురసభలో క్రామ, క్రోధ, లోభ, మోహ, మతమాశ్చర్యములకు అరిషడ్వర్గములు జయించిన మానవుడు కదా అని నాకు భ్రమంతతాని వశిష్ఠునితో పందెం వేసి దుర్ఘటమైన కార్యక్రమం పైవేసుకుని మెలంగుచున్నాను. ఈ రాజేంద్రుడు ఎందును ఎందును చేజిక్కకున్నాడు? అవును, హరిశ్చంద్రుడు ఇప్పుడు రాజ్యం వీడి అరణ్యపడిపోతున్నాడు. మరిప్పుడు ఇతని వెంటబడి పీడించు, అసత్యమాడించు మా స్ఫురించినది. ఇప్పుడు మరి ఒక ఎత్తు ఎత్తిదా. హరిశ్చంద్రుడు రాజ్యము దానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడువననే గాని అలనాడు యజ్ఞార్థమైన నాకిచ్చితనన్న ధనము ఇందు నిరూపింపలేదు కదా. ఏదో ఏదో ఒక నెపము కావు నేను పట్టి పీడించుటకు. ఓరే హరిశ్చంద్ర, అరే ఎంతటి మోసగాడవురా!
మహాత్మా, నేనా మోసము?
సత్యం వల్లది పాటి పరవిత్తంబును పరవిత్తంబును పాయసాన్నముగా భుజం పంజూతువా? కక్కిన కూటిగా సెపడు దుర్బుద్ధుల్ ప్రశంసింతువే. మా రుణధనము ఎగవేయబోనచ్చితివిరా.
ఎక్కడి దారుణమ్మ మహాత్మా?
ఏమీ ఎక్కడి దారుణంబా అసలు లేనేలే. ఎంతలో మరపులకు వచ్చినదా? ఏమి ఎక్కడి దారుణంబా అసలు లేనే లేదా? ఏది మోమెత్తి మా వంక తేరి చూచి అనుమట్ల ఎట్లు నోరు ఆ మాటాదులదేది వాధనము అది నా తాటి దూలము.
మునింద్ర,
నీ మర్యాదకు నిన్ను సత్యమూర్తి అని ఎట్లాడురా లోకము. నాడు అలనాడు అక్కర యజ్ఞార్థము దానమిచ్చినది రొక్కం వెక్కడ దాచినావురో.
ఎక్కడి దారుణమ్మ మహాత్మా? ధరణి ధరణి సర్వస్వమును మీగే దారవాసి కట్టుబట్టలతో ఇట్లు నట్టగతికి దయ్యము దయ్యేకుసున్నా మాటలదింకా లేని ఎప్పుడు గట్ట చెల్లెం పదములే.
ఓరి కృతజ్ఞ దుర్మధాంత పాపిష్ట, ఏమని వాగితివి ఏమని వాగితివి? ఇంకొక్క మారట్టి కూత గొయ్యము నీ నాలుక పీకించి గ్రద్దలకు వేసెదను.
మునింద్ర,
చేతగాని ఈవుల ముందెడ్చుడెందులకు, పెదపని ఇలాంటి తులవ కూతులు గోయిటెందులకు? అలనాడు యజ్ఞార్థమై మేము యాచించగా నీ విచ్చిందనన్న సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేమడుగుట లేని ఎప్పుడు తలంకట్టుటయా? ఇప్పుడు గావించిన ఈ రాజ్యదానము కూడా ఈ లేని ఎప్పులలోనే పోయినదా ఏమి?
మునీంద్ర, ఇప్పుడు చేత అరకాసు లేని నీచ దరిద్ర గతించి ఉన్నాడు.
మరిప్పుడేమి చేయదు?
ఒక్క మాసము గడవ సెగినను నేనే పాటైన పడి నీ రుణము చెల్లించిన మహాత్మా, నాకు చలవసుంగము.
అలాగును చేయము. ఆహా, మొదటనే ఇట్టడుక్కుని ఎంత బాగుండేది. హరిశ్చంద్ర, మాకింకొక సందేహం బాధించున్నది. నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపానాదుల కింద వెయ్యిపరిపింప మా రుణమెట్టు తీర్చగలవు. ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. ఎప్పటిదప్పుడే పుచ్చుకొని చుండినా నీకును నాకును సౌలభ్యంగా ఉండును. కావున నీపై నిలువుగా నా శిష్యుని నక్షత్రకుని పంపెదను. శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, నక్షత్రక, నక్షత్రక.
గురుత్తమ,
ఈతడే హరిశ్చంద్రుడు. ఈతడు మనకి ఇవ్వలసిన రొక్కము ఒక్క నెల దినములలో ఇచ్చినట.
నెల దినములో
అందునొక్క కాసైనను దిగబెట్టనీయక కూర్చుకొని రమ్ము. హరిశ్చంద్ర, ఈతడే నా ప్రియశిష్యుడు నక్షత్రకుడు. చిన్ననాటి నుండి యువకుడు గారాబమును బెదిగినవాడు, ఆయాసమున కోర్వడు, ఒట్టి అలిపిరికి, ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునేరడు. కావున వీనిని వెయ్యి కన్నులు కనిపెట్టుచు ముప్పొట్టులా వేళ తప్పింపక మాకుమారుగా చూసుకొని చుండుము.
సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేది మహాత్మా.
గురుత్తమ, అసాధ్యమైనచో నా పని.
నక్షత్రక, తొందర పడవలదు, తొందర పడవలదు. సాధ్యాసాధ్యముల ముందున్నవి మరియును అవి నా చేతనున్నవి. నీవు ప్రయాణము సిద్ధముగము. హరిశ్చంద్ర, నీ మేలు కోరి వచ్చుచున్న నా అంతటి వాని ఉపదేశము తోసివేసి పడరాని ఎగచాట్లకు తలయకపోవచున్నావు. నీకీ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్కయగు నా ముద్దుల కూతురు వివాహమాడు. అట్లు కాదేని నీవు పడుపోట్లు కుక్కలుంబడవు.
కానిది కాదన్నటికి కానిది కాదన్నటికి కాదున్నది కాకమానదెప్పుడు. ఓ అది దైవాధీనము. ఆ విధి జరిగిన దీనికి, ఆ విధి జరిగిన దీనికి చింతము పనెప్పుడు వేదికదైనా కానిది కాదన్నటికి కాదు నది కాకమానదెప్పుడు. ఓ కాదినందన, ఈ నేను ఈ కష్టములు అధికమైన భావించలేదు మహాత్మా. ఓ కల్పాంతమును సత్సత్తైకమును కీర్తియే నాకు చేకురులేని ఏ యుదువులైనంగోరి ఏ జన్మాంతమెంతో తవుదు కలముట్టితే అనుభవించు.
అనుభవించుము.
సత్యలక్ష్మీ సుఖ ప్రాగత్యము పదియే నిశ్చలయ సేవాలభ్యమే లేనిచో. ఆగా ఆ ఆ ఆ ఆ
సరి సరి.
నా గతి ఎట్లయినను నేను ఇక పోయి వచ్చును మహాత్మా.
వినుపగజ్జల తల్లియకు పెద్దమ్మ కిర్రు చెప్పుల జోడు దొడుక్కొని నీకు ముందు త్రోవ తీచుండగా నీవు నా మాట ఎట్లిందు? ముందు ముందు ఆ ఘోరారణ్యములలో నెత్తిమాడుచూ కాళ్ళ నిండా ముళ్ళు విరగ సింహ శలము శాత్తులాది క్రూర ముఖంబుల భయంకర ఆరాపములు ఆ భాగ్యురాలు నీ ఎంటని ఎగచాట్లు పడలేక అయ్యో మాలదయోమా ఈ మాయపతిని నా గట్టి ఎంతటి చెడు తెచ్చిదివని తూర్పార పట్టుచూ దుమ్ము దాల్చి నీ ముఖమున కొట్టినప్పుడు గాని నీకు నా మాటలు రుచింపవు. పొమ్ము పొమ్ము, రోగికి పత్యాహారము చవిగున పొమ్ము పొమ్ము. నక్షత్రక,
గురుత్తమా,
నీవి రాజు ఎంట వేగి ఆయా ప్రదేశమునందు తన గడించిన రొక్కమునందొక్క కాసైనను దిగబెట్టనీయక అహోరాత్రములు గాఢ ప్రయాణము చే నలంగింపజేసి అన్నపానాదులకు వెడబాటును కలుగుం చేసి నిద్రాహారములు మాన్పించి వెంటబడి పీడించి నొప్పించి ఒప్పించి
ఏగి చేసి ఒప్పించి
అతనిచే ఒక్క బద్దమాడించవలెను, ఒక్కటి చాలును.
ఒక్క అబద్ధం అతని ఆడవలను కానీ ఏ అబద్ధాలు ఆడించిందని గురుత్తమా.
హే నక్షత్రక, హరిశ్చంద్రుడు ఏమనుకుంటివి?
గురుత్తమా,
అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. అంతే కాదు, నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యవత ప్రసంగం ఆరంభించుచు తన సామ్రాజ్యము పోవని సతులగా అంధారత్రముల్ బాయని తలమానంబుల లొంగని ప్రబల బాధంతంబు బాధించని తనతో వీల్గిన ఈల్గతి ఎట్టి పరిస్థితులందు కూడా సత్యమాడించనొక్కడేని కలడే అన్న దేవేంద్ర ప్రశ్నకు ఉత్తరవుగా మూర్ఖ వశిష్ఠుండు నిండు సభయందు ముందు లేచి హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి నాడు వర్ణింప అతని సత్యసంధత పరీక్షింపవచ్చుతుంది. అంతేకాని వారి వీరి వలె హరిశ్చంద్రుడే అసత్యములాడినను ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పైవేసుకుని నేను మెలంగవలసిన పనియును లేదు, నీ అంతటి సమర్థుణ్ణి వినియోగించవలసిన అవసరమును లేదు. నక్షత్రక, నిరంతరము నేను నీ అంటనే ముందును, నిన్ను కాపాడుచునే ఉందును.
గురుత్తమా,
హరిశ్చంద్రుడి పంపించుటకు కావలసిన ఉపాయములు నేనే నీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తెలుపుతూనే ఉందును. అరణ్య మార్గమునందు ఆకలి దప్పులు అడుగుటకును, నిద్రాహారములు మాన్యను నీరసపడకున్నట్టును దివ్య మంత్రోపదేశం ప్రసాదించున్నాడును స్వీకరింపము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. విజయీ భవ, దిగ్విజయీ భవ, యశస్వి భవ. పోయినమ్మ నక్షత్రకా నీకు శుభం భవగాక.
గురుత్తమా, మనకు ఇవ్వాల్సిన రొక్కం ఎంతో మరి తెలుప.
నక్షత్రక, హరిశ్చంద్రుడు మనకి ఇవ్వలసిన రొక్కము ఆకాశమునందు గల నక్షత్రములు, భూమండలమును గల ఇసుక రేణువులు రెంటిని గుణింపగా వచ్చు లబ్ధమే హరిశ్చంద్రుడు మనకి ఇవ్వలసిన రొక్కము. నిరంతరము అతడు మనకిచ్చుతూనే ఉండవలేను, మనమది పుచ్చుకునుతూనే ఉండవలేను, ఇంకా అప్పు తీరకనే ఉండవలేను. ఇందులకే కొలచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యము గాని పరిమాణము నేను ఈవరకే నియమించుకుని దానిని నువ్వు శ్రద్ధగా నింపుము. దంతావళంబుపై బలవంతుండొక్కండు నిలచి పై కింద దండం బందటి ధవ్వుగా రివ్వున్నా. నక్షత్రక, ఇంకొక ప్రత్యేక విశేషము కలదు.
గురుత్తమా,
అట్లు పైకి రువ్విన రతనము నా తపశ్శక్తిచే ఆకాశమునకు అందజేసి అచ్చట స్తంభింపజేయగలను. ఇది కొలచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యము గాని పరిమాణము. గప్తి అందున్నదా?
ఉన్నది గురుత్తమా, తెలుపు.
ఏమో, నీకు సంధ్యావందనమే రాదని నిలుపుతీవి కదా. ఏది మార్గమధ్యమున మరసనతో ప్రమాదమగును, ఒక్కసారి వెళ్ళివేయము.
దంతావలంబు భై బలవంతుండక్కండు నిలచి పై కింద ధనందంతటి దౌగా అంతటి యజ్ఞం ఇచ్చినను సరిపోవు కదా.
భేష్, చక్కగా గప్తి అందించుకుంటువి. పొమ్ము పొమ్ము, హరిశ్చంద్రుడు దూరం అగుతున్నాడు.
అవురా, ఏమి ఇతని క్షమాగుణ సంపత్య! సత్యవతారూఢి నా మాటలకు రవంతైనను చెల్లింపకున్నాడు. కానిమ్ము కానిమ్ము, ఇంకా కావలసిన విధానం ఆలోచించదాం. ప్రేక్షకులకు మనం, మాది వెంగళాయపాలెం, నా పేరు వెంకటస్వామి. నా ఈ పాత్ర యందు ఏమైనా తప్పులుంటే మీ బిడ్డగా నన్ను క్షమించాలని కోరుచున్నాను.